ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీ ఘనంగా బీజేపీ కార్యకర్తలు గంగారం బెటాలియన్ నుండి సాయి స్ఫూర్తి వరకు ర్యాలీ నిర్వహించారు. తదనంతరం భారత్ పై జరిగిన ఉగ్రదాడిని తిప్పికొడుతూ భారత సైన్యం విజయవంతంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని సత్తుపల్లి జాతీయవాదుల సమక్షంలో ఘనంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించబడింది.
ఈ సందర్భంగా స్థానిక బెటాలియన్ గ్రౌండ్ నుండి గంగారం మెయిన్ రోడ్ వరకు తిరంగ యాత్ర నిర్వహించబడింది. జాతీయ జెండాలు మోస్తూ జై హింద్, వందే మాతరం, మేము సైతం దేశం కోసం అంటూ నినాదాలతో ర్యాలీని మరింత ఉత్సాహభరితంగా నిర్వహించారు. ఈ యాత్రకు జాతీయవాది సాలిశివ నేతృత్వం వహించగా జాతీయవాదులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈవి రమేష్, వీరంరాజు, సుదర్శన్ మిశ్రా, పడిగిడల మధుసూదనరావు, జొన్నలగడ్డ నరేష్, బానోత్ విజయ్, చీకటి వసంతారావు, పాలకొల్లు శ్రీనివాస్, రాంబాబు, ప్రభాకర్ రెడ్డి, మట్టా ప్రసాద్, వందనపు భాస్కర్రావు, వెంకటేశ్వరరావు, మందా శివ, భీమిరెడ్డి, బాలకృష్ణారెడ్డి, దొడ్డపునేని కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐదు సెకండ్ల లోపలనే ఆ యుద్ధాన్ని ముగించాలి, ఖచ్చితంగా వాళ్ళ యొక్క అంతు చూడాల్సిందేనని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ మరి ఏ విధంగా అయితే మన సోదరి మన యొక్క నుదుటి సింధూరాన్ని తుడిపేయడం జరిగిందో, అదే ఆపరేషన్ సింధూర్ పేరుతో వాళ్ళ యొక్క ఉగ్ర స్థావరాల మీద దాడి జరిపి, మరి అది కూడా దాడి జరిపింది ఎవరంటే భారతీయ మహిళలు వ్యోమికా సింగ్, సోఫియా ఖురేషి వాళ్ళ నేతృత్వంలోని భారతీయ సైన్యం జరిపిన వైమానిక దాడుల్లో మరి కుక్క చావు చచ్చినటువంటి పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వచ్చేసి మా మీద యుద్ధాన్ని ఆపండి, లేకపోతే ప్రపంచ పటంలో మేము ఉండే అవకాశం లేదని చెప్పేసి పోయి ప్రపంచ దేశాలు కాళ్ళు పట్టుకుంటే అప్పుడు మాత్రం శాంతించడం జరిగింది. కనుక భారతీయ నారీ శక్తిని ప్రపంచాన్ని చాటినటువంటి నారీమణుల యొక్క శక్తిని కొనియాడుతూ ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాలను మరి భారతదేశ వ్యాప్తంగా నిర్వహించడం అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మరి ఇక్కడ సత్తుపల్లిలో కూడా జాతీయవాదుల అందరి యొక్క సమక్షంలో సత్తుపల్లిలో నిర్వహిస్తున్నటువంటి ఈ ర్యాలీకి సహకరించినటువంటి ఇక్కడ పౌరులైతే, జాతీయవాదులైతేనేమి, మీడియా మిత్రులైతేనేమి, మరి పోలీస్ శాఖ ముఖ్యంగా సిఐ కిరణ్ కుమార్ గారు, కిరణ్ గారు ఇక్కడ ప్రత్యేకంగా ఇచ్చేసి ఈ విధంగా ర్యాలీని విజయవంతం చేయడం జరిగింది. ఈ దీన్ని ఉద్దేశించి ఒకసారి మాట్లాడాల్సిందిగా.
ఏదైతే త్రిరంగ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యాత్ర సాగటానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవి అందరం కూడా గ్రహించినటువంటి అందరం చూసాం మనం. ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో పదకొండు సంవత్సరాల పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏదైతే త్రిబుల్ తలాక్, అదేవిధంగా ఒకే దేశం ఒకే విధానం ఉండాలనే ఉద్దేశంతో కాశ్మీర్లో ఉన్నటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయటం, త్రిబుల్ తలాక్ని రద్దు చేయటం, వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదం.